అపురూపమైన అమ్మ కథలకి స్వాగతం. ఈరోజు మనం 6 అక్టోబర్ 2024 ఈనాడు ఆదివారం పుస్తకంలోని బొట్టుగాడు అనే కథ ఏమిటో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, హైదరాబాద్ నగరంలో ఎన్నెన్నో గుళ్ళు గోపురాలు. ఈ గుడికున్న ప్రత్యేకత ఏమిటంటే గుడిని ఆనుకుని ఓ పెద్ద గోశాల నిర్మితమై ఉంది. దేవుడి దర్శనంతో పాటు గోసేవకి కూడా అవకాశం ఉండడంతో ఆ ప్రాంగణమంతా అన్ని రోజులు భక్తులతో కోలాహలంగా ఉంటుంది. గుళ్ళో ప్రదక్షిణ చేసి వచ్చి గుడి బయట అరుగు మీద కూర్చున్నాడు రామకోటి. పరిసరాలను ఆసక్తిగా గమనిస్తుండగా అతనికి కాస్త ఎడంగా రయ్యమంటూ దూసుకొచ్చింది ఓ కారు. యథాలాపంగా కారులోంచి దిగుతున్న వ్యక్తిని చూశాడు. ఇంచుమించు తన వయసే ఉంటుంది. అంటే 60కి 1-2 అటు ఇటుగా. తెల్లని సూటు బూటుతో సమున్నత శరీరంతో అందర్నీ ఆకట్టుకునేటట్టు దర్పంగా కనిపిస్తున్నాడు. నుదుట ధరించిన కుంకుమ బొట్టు శ్రీకృష్ణుడి చేతిలోని సుదర్శన చక్రంలాగా ధగధగా మెరిసిపోతుంటే అలాగే కళ్ళార్పకుండా చూడసాగాడు. చూడగా చూడగా ఆ మొహాన్ని ఎక్కడో ఎప్పుడో చూసినట్టుగా అనిపించసాగింది. ముఖ్యంగా ఆ బొట్టు తనకి సుపరిచితం. అదే ఎక్కడా అలా చూస్తుండగానే అతను జనంలో కలిసిపోయాడు. రామకోటి మాత్రం చూసిన ఆ మొహాన్ని గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం మానలేదు. జీవితంలోని అన్ని దశలను తరచి చూసుకుంటూ వెనక్కి వెళ్తున్న రామకోటి చివరకు ఆ మొహాన్ని గుర్తుకు తెచ్చుకోగలిగాడు. వెంటనే తన బాల్యంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు తనకు 13 ఏళ్ల వయసు, 8వ క్లాస్ చదువుతున్నాడు. ఆ రోజు తన క్లాస్లోకి అడుగుపెట్టగానే మొహాన పెద్ద కుంకుమ బొట్టుతో బెంచ్ మీద కూర్చున్న ఓ కొత్త మొహం కనిపించింది. అతడే తర్వాత అందరి చేత శంకరనారాయణగాను, తనలాంటి అల్లరి పిల్లల చేత బొట్టుగాడుగాను పిలువబడేవాడు. ఎందుకంటే ఏనాడు మొహాన బొట్టు లేకుండా స్కూల్కి రాలేదు మరి. ఇప్పుడు చూసిన ఈ బడాబాబే ఆ బొట్టుగాడు. ఇప్పుడెలా దర్జాగా ఉన్నాడో అప్పుడు అలాగే దబ్బపండు రంగులో నీటుగా బొద్దుగా ఉండేవాడు. అతను ఆ ఊరికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయి వచ్చిన తహసీల్దారు అబ్బాయని, కలవారి కుటుంబమని తర్వాత తెలిసింది. అందుకు సాక్ష్యంగా రోజు చెదరని క్రాఫ్తో, నలగని బట్టలతో, పాలిష్ చేసిన షూస్తో ఆడంబరంగా క్లాసులోకి ప్రవేశించేవాడు. అతని అదృష్టానికి క్లాస్ పిల్లలంతా నోరెళ్లబెట్టి చూస్తుండేవాళ్ళు. ఆ రోజుల్లో క్లాస్లో సగం మందికి కాళ్లకు చెప్పులు గాని, ఒంటి మీద చెరగని బట్టలు గాని ఉండేవి కాదు. అప్పట్లో అందరికీ ఒకటే స్కూలు, అది గవర్నమెంట్ స్కూలు. డబ్బుతో పాటు తండ్రి తహసీల్దార్ కావడంతో టీచర్లు శంకర్నారాయణ ప్రత్యేకంగా చూసేవాళ్ళు. శంకర్నారాయణ మాత్రం వాటిని తలకెక్కించుకోకుండా అందర్నీ కలుపుకుపోవాలని, అందరితో కలిసిపోవాలని ఆరాటపడేవాడు. చిరుతుళ్ళి తీసుకువచ్చి క్లాస్లో పంచుతూ ఉండేవాడు.
తను తన ఫ్రెండ్స్ మాత్రం వాటిని తీసుకోకుండా అతన్ని దూరంగానే ఉంచేవాళ్ళు. ఈ అకారణ కోపం ఎందుకో తెలిసేది కాదు. అతను డబ్బున్నవాడు, తాము డబ్బులేనివాళ్ళు, ఇది మాత్రం అర్థమయ్యేది. ఇంకా చదువు విషయానికొస్తే తనకి తన ఫ్రెండ్స్కి చదువు తక్కువ, అల్లరెక్కువ. శంకర్నారాయణ మాత్రం ప్రతి క్లాస్లోనూ ఫస్టే. పైగా బుద్ధిమంతుడు, చురుకైనవాడు. సందేహాలుంటే ధైర్యంగా అడిగేవాడు. ఆ రోజుల్లో సరిగా చదవకపోతే ఒకరిద్దరు టీచర్లు సమాధానం చెప్పిన విద్యార్థి చేత చెప్పని విద్యార్థికి చెంపదెబ్బలు వేయించేవాళ్ళు. ఆ చేదు అనుభవం ఒకసారి తనకి ఎదురైంది. అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదని శంకర్నారాయణ చేత టీచర్ తన చెంపను పగలగొట్టించాడు. పాపం శంకర్నారాయణ మొదటిసారి కొట్టినప్పుడు అంటీ అంటనట్టుగానే కొట్టాడు. అది చూసి, ఏం గంధం రాస్తున్నావా గట్టిగా ఉరిమాడు టీచర్. అంతే, ఈసారి చాలా గట్టి దెబ్బే కొట్టాడు. అప్పట్లో ఆ చెవికి రాగిపోగు ఉండేది. ఆ దెబ్బకి అది చెంపకి లోతుగా గుచ్చుకుని రక్తం చిమ్మింది. తన గుండె మండింది. ఆ మచ్చ ఇప్పటికీ అలాగే ఉంది. ఎప్పుడు అద్దం చూసినా ఆ బొట్టుగాడి మొహమే గుర్తుకు వస్తుంది. రామకోటి ఇలా గత జ్ఞాపకాల ప్రవాహంలో ఉండగానే గుడి బయటకు వచ్చిన శంకర్నారాయణ గోశాలలోకి ప్రవేశించి అక్కడున్న ప్రతి గోవుకి పళ్ళు గడ్డి తినిపిస్తుంటే అతని వెంట వచ్చిన వాళ్ళు వాటికి పసుపు కుంకుమలు రాసే పనిలో పడ్డారు. ఇక్కడ దీని గురించి కూడా కొంత చెప్పాల్సి ఉంది. 10వ తరగతి చివర్లో జరిగిన సంఘటనది. మండుటెండలు, ఒంటిపూట బళ్ళు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం ఊళ్ళో ఉన్న చెరువుగట్టుపైన కొంతమంది పిల్లలు ఆడుకుంటుంటే కొద్దో గొప్పో ఈత వచ్చిన వాళ్ళు చెరువులో దిగి ఒడ్డునే ఈత కొడుతున్నారు. వాళ్లలో శంకర్నారాయణ కూడా ఉన్నాడు. అంతలోనే పెద్దగా అరుపులు కేకలు వినిపించి చూస్తే ఈత బాగారాని శంకర్నారాయణ చెరువు మధ్యలోకి ఎలా వెళ్ళాడో తెలీదు. చేతులు రెండు ఎత్తిపెట్టి గట్టిగా కేకలు పెడుతున్నాడు. ఆ ప్రదేశమంతా మట్టిని తవ్వేసిన గుంతలు ఉండడంతో ఇద్దరు ముగ్గురు మునిగిపోయి చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. పిల్లలు తప్పించి జనసంచారం లేదు. ఒడ్డున మొలిచిన పిచ్చి మొక్కల్ని తింటూ ఆవులు గేదెలు మాత్రం కనిపిస్తున్నాయి. భయంతో శంకర్నారాయణ ఇంకా అలాగే కేకలు పెడుతున్నాడు. అప్పటి వరకు ఈత కొడుతున్న పిల్లలు భయంతో ఒడ్డుకొచ్చేస్తున్నారు. శంకర్నారాయణ రక్షించాలంటే తన ఒక్కడి వల్లనే సాధ్యం. ఈతలో ఆ ప్రదేశమంతా తనకు కొట్టిన పిండి. ఆ సంగతి శంకర్నారాయణకు కూడా బాగా తెలుసు. కానీ తన మనసు ముందుకు ఉరకనీయడం లేదు. నీకెందుకులే ఊరుకో అన్నట్టుగా వెనక్కి లాగుతోంది. అక్కడ శంకర్నారాయణ ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. క్షణాల్లో మునిగిపోయేటట్టుగా ఉన్నాడు. అయినా తన మనసు కరగలేదు. అదే క్షణంలో అనూహ్యంగా కల్లో కూడా ఊహించని దృశ్యాన్ని చూశాడు. ఒడ్డునే ఉండి గడ్డి మేస్తున్న పశువుల్లోంచి ఓ ఆవు అంబా అంటూ పెద్ద పెట్టున ఒక్క అరుపు అరిచి ఆగమేఘాల మీద చెరువులోకి పరుగులు పెట్టింది. చెరువులోకి దిగే ముందు శంకర్నారాయణ ఆ ఆవు గంగడోలు దువ్వి దాని తల నిమిరి దిగడం చూశాడు.
మొహం మీద గోధుమ వర్ణం ఉన్న ఆవు శంకరనారాయణ ఇంటి ముందే తిరుగుతూ కనిపించేది. అతనితో పాటు ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడూ ఏదో ఒకటి దాని నోటికి అందిస్తూనో చేత్తో దాన్ని తడుముతూనో కనిపించేవాళ్ళు. చూస్తుండగానే ఆ ఆవు ఎలా చేరిపోయిందో అంత వేగంగా శంకరనారాయణ దగ్గరికి చేరిపోయింది. శంకరనారాయణ ఆవు పైకి ఎక్కి కూర్చోవడం చేతకాక దానిమీద బోర్లా పడుకుండిపోయాడు. మొత్తానికి ఆవు ఈదుకుంటూ రొప్పుకుంటూ శంకరనారాయణ ఒడ్డుకు చేర్చేసింది. చాలా కాలం ఊరు ఊరంతా ఆ సంఘటనను వింతగా చెప్పుకున్నారు. అప్పట్నుంచి ఇంటి ముందుకొచ్చిన గోవులను తరమడం మానేశారందరూ. 10వ క్లాసు ఎగ్జామ్స్ పూర్తి కాగానే శంకర్నారాయణ వాళ్ళ నాన్నకి ట్రాన్స్ఫర్ కావడంతో ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఇన్నేళ్ల తర్వాత మళ్లీ అతన్ని ఇదే చూడటం. వెళ్ళి పలకరించాలని మనసులాగుతున్నా తను ఉన్న పరిస్థితి రామకోటికి ఆ ధైర్యాన్ని ఇవ్వడం లేదు. 35 ఏళ్ల క్రిందట హైదరాబాద్కొచ్చి చాలీ చాలని జీతంతో ఓ ప్రైవేటు కంపెనీలో స్థిరపడిపోయాడు. చదువుకు తగ్గ ఉద్యోగం లేని కొడుకు, ఇంకో నెలలో జరగనున్న కూతురు పెళ్లికి డబ్బులు సమకూర్చుకోలేని ఆర్థిక దుస్థితి. ఇలాంటి తను వెళ్ళి పలకరించడానికి తమది కృష్ణ కుచేలుల స్నేహం కూడా కాదు. రామకోటి ఇలా అంతర్మదనంలో ఉండగానే శంకర్నారాయణ కారెక్కి వెళ్ళిపోయాడు. రామకోటి మనసు ఉసూరుమంది. వారం రోజుల తర్వాత ఆ రోజు రాత్రి సడన్గా రామకోటికి గుండెల్లో నొప్పి రావడంతో హుటాహుటిన కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకువచ్చారు. చూసిన డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయాలంటూ అందుకెంత ఖర్చు అవుతుందో లెక్కలు వేసి చెప్పారు. స్పృహలోనే ఉన్న రామకోటికి అంత నొప్పిలోనూ ఖర్చు మాట వినగానే గుండె జల్లుమంది. అంత డబ్బు తన దగ్గర లేదు. పిల్ల పెళ్లి కోసం దాచుకున్న డబ్బు మాత్రమే ఉంది. తన ప్రాణం పోయినా పర్వాలేదు, దాన్ని మాత్రం వాడొద్దని తన వాళ్లకు చెప్పాలని గట్టి ప్రయత్నమే చేస్తున్నాడు. కానీ నోటి వెంట మాటలు రావడం లేదు. ప్రభుత్వాలు కల్పించిన ఆరోగ్య భద్రతా కార్డులు పట్టుకుని హాస్పిటల్కి వచ్చేశారు. తీరా వచ్చాక అవి ఈ హాస్పిటల్లో లేవంటున్నారు. ఆలోచించడానికి కూడా టైం ఇవ్వకుండా లేటు చేస్తే ప్రాణానికే ప్రమాదమని హెచ్చరికలు చేస్తున్నారు. కుదిరిన కూతురు పెళ్లి ఏమవుతుందోనన్న ఆందోళన తప్పించి రామకోటి మనసులో మరే ఆలోచనలు లేవు. ఈ లోపల నొప్పి ఎక్కువై తలవాల్చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అతనికి తెలియదు. రెండో రోజు కళ్ళు తెరిచి చూసిన రామకోటికి చుట్టూ నిలబడ్డ తన వాళ్ళు కనిపించారు. తనింకా బ్రతికే ఉన్నాడన్న సంగతి అర్థమైంది. తను స్పృహ కోల్పోయిన తరువాత ఏం చెయ్యాలో తెలియక తన వాళ్ళు కొట్టుమిట్టాడుతుంటే మరో ఇద్దరితో కలిసి అటుగా వచ్చిన ఓ డాక్టర్ గారు స్ట్రెచ్చర్ మీద ఉన్న తనను చూడడం, నిమిషాల్లో తనను అడ్మిట్ చేయించి ఆపరేషన్కి ఏర్పాట్లు చేయడం జరిగిందట. ఇంకా ఆశ్చర్యంగా డిపార్ట్మెంట్ హెడ్గా ఆపరేషన్ ఆయనే చేశాడట. తమ నుంచి పైసా ఖర్చు లేదు, అంతా ఆయనే చూసుకున్నాడన్నారు. ఆయన గురించి చెప్పకుండా తమ కుటుంబ విషయాలు అడిగి తెలుసుకున్నాడట. ఎవరా డాక్టరు? అతడికి తనకు ఉన్న సంబంధమేంటి? ఎప్పటిది? రామకోటి మనసు పరిపరి విధాల ఆలోచిస్తుండగానే పెద్ద డాక్టర్ గారు రౌండ్స్కు వస్తున్నట్టుగా తెలిసింది. అంతటా నిశ్శబ్దం.
రామకోటి సత్తువునంతా కూడగట్టుకుని తల పక్కకి తిప్పి ఉత్కంఠగా చూస్తుండగానే పెద్ద డాక్టర్ గారు వెనుక కొంతమంది డాక్టర్లు వడివడిగా రామకోటి బెడ్ దగ్గరకు వచ్చేశారు. ముందుగా వచ్చిన పెద్ద డాక్టర్ని చూసిన రామకోటి ఊపిరి పీల్చుకోవడం మర్చిపోయాడు. సర్వేంద్రియాలు ఒక్క క్షణం పనిచేయడం మానేశాయి. ఆ డాక్టర్ ఎవరో కాదు, ప్రతి సందర్భంలోనూ బొట్టుగాడిగా తన చేత హేళనగా పిలువబడ్డ శంకర్నారాయణే ఈ డాక్టర్. ఇప్పుడు మొహాన్న ఆ బొట్టు అలాగే వెలిగిపోతోంది. ఏం రామకోటి, ఎలా ఉన్నావు? చాలా కాలం తర్వాత కలిశాం, ఆప్యాయంగా భుజం తడుతూ అడిగాడు. గొంతు తడారిపోయి రామకోటికి నోటి మాట రావడం లేదు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఓ డాక్టర్గా స్టెథస్కోప్తో పరీక్షిస్తూ అడిగాడు శంకర్నారాయణ. బలవంతాన్న లేవన్నట్టుగా తల ఊపాడు. వారం క్రితం కనిపించినప్పుడు ధైర్యం చేసి దగ్గరికెళ్ళలేకపోయాడు. ఇప్పుడిలా లోపల ఏదో తెలియని ఉద్విగ్నతతో సతమతమవుతున్నాడు రామకోటి. హెల్త్కి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు వేయడం, స్పృహ లేనట్టుగా రామకోటి చెప్పడం జరిగింది. జరిగేదంతా రామకోటి కుటుంబ సభ్యులు తెల్లబోయి చూస్తున్నారు. శంకర్నారాయణ చిన్న సైగతో మిగిలిన డాక్టర్స్ అంతా బయటకు వెళ్ళిపోయారు. రామకోటి, ఇప్పుడు నాకెంతో సంతోషంగా ఉంది, స్టూల్ మీద కూర్చుంటూ అన్నాడు శంకర్నారాయణ. రామకోటి అలాగే చూస్తున్నాడు. లోపల అపరాధభావం అతన్ని కుంగదీస్తోంది. ఎందుకో తెలుసా? తెలీదన్నట్టుగా తలూపాడు. చిన్నప్పుడు నిన్ను చెంపదెబ్బ కొట్టినప్పుడు రోషంగా నువ్వు నా కేసు చూసిన చూపు ఏదో ఒక సందర్భంలో తరచుగా నాకు గుర్తుకొస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు నన్ను నేను క్షమించుకోలేకపోతుండేవాణ్ణి. ఇప్పుడు నా మనసుకెంతో రిలీఫ్గా ఉంది. వయసు మీద పడ్డా నీ మొహంలో పెద్దగా మార్పు లేదు. ఆ గాయపు మచ్చ కూడా ఇంకా అలానే ఉండడంతో నిన్ను తేలిగ్గా గుర్తుపట్టగలిగాను. అవే చేతులతో తనకు ప్రాణం పోసానన్న సంగతిని మర్చిపోయి మాట్లాడుతున్న శంకర్నారాయణ మాటలకు రామకోటి కదిలిపోయాడు. కొట్టిన చిన్న దెబ్బకే అంతలా బాధపడిపోతున్నాడు. మరి తనేం చేశాడు? చెరువులో మునిగి అతని ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా పట్టించుకోలేదు. పైగా ఆ విషయాన్ని ఆ రోజే మర్చిపోయాడు. రామకోటి కళ్ల నుండి ధారాపాతంగా నీళ్లు కారసాగాయి. అది చూసి శంకర్నారాయణ అన్నాడు, రామకోటి, కుదిరిన నీ కూతురి పెళ్ళి, నీ కొడుక్కి ఉద్యోగము, బాధ్యత మొత్తం నేనే తీసుకుంటాను. మనసులో ఏ దిగులు ఆందోళన పెట్టుకోకు. సంతోషంగా ఉంటే నువ్వు త్వరగా కోలుకుంటావు. శంకర్నారాయణ ఇంకేదో చెప్తుండగానే రామకోటికి ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ పద్యం గుర్తుకు వచ్చి కాళ్ల మీద పడడం చేతకాక శంకర్నారాయణ చేతులు రెండు గట్టిగా పట్టుకుని బోరుమని ఏడ్చేశాడు. పట్టుకున్న తన చేతులను ఓదార్పుగా 2 నిమిషాలు అలాగే ఉంచాడు శంకర్నారాయణ. రామకోటికి రోదన తప్పించి ప్రయత్నించినా మాటలు దొరకడం లేదు.
తన కోసం వెయిట్ చేస్తున్న డాక్టర్లు గుర్తుకు వచ్చిన శంకర్నారాయణ వెంటనే లేచి నిలబడుతూ, రామకోటి, భగవంతుడు నాకు డబ్బు ఇచ్చాడు, సేవ చేసే వృత్తినిచ్చాడు. 10 మంది కోసం వీటిని ఎలా ఉపయోగిస్తున్నానో తర్వాత చెప్తాను. నా సాయాన్ని నువ్వు ఇంకో విధంగా ఆలోచించి అభిమాన పడకూడదనే ఈ మాట చెప్తున్నాను. రిలాక్స్డ్గా ఉండు అనేసి వడివడిగా నడిచి వెళ్తుంటే శంకర్నారాయణ పేరులోని ఇద్దరు దేవుళ్లతో పాటు మరో దేవుడు నడిచి వెళ్తున్నట్టుగా అనిపించింది రామకోటికి. ఆ దేవుళ్ళు మాట్లాడరు. మాట్లాడే ఇలాంటి దేవుళ్లతో కాగల కార్యం చేయిస్తూ ఉంటారు. ఒకవైపు పశ్చాత్తాపం, మరోవైపు కృతజ్ఞతాభావం ఉక్కిరిపిక్కిరి చేస్తుంటే చెమ్మగిల్లిన కళ్లతో వెళ్ళిపోతున్న నారాయణకేసి అలా చూస్తూ ఉండిపోయాడు. ఇది కథ. ఈ కథ చదివే విధానం కనుక మీకు నచ్చినట్లయితే మన Respect Education ఛానల్ని లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.